సార్ త్రీ హండ్రెడ్ అయింది సార్.
త్రీ హండ్రెడ్ అయిందా? ఇప్పటికిప్పుడు త్రీ హండ్రెడ్ అంటే మన దగ్గర. సరే నువ్వు ప్రస్తుతానికి టూ హండ్రెడ్ పెట్టుకో, నీకు హండ్రెడ్ నేను తర్వాత పేటిఎం చేస్తా, సరేనా?
రే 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 ఆగరా ఆగు. పొద్దున్నుంచి వస్తాను, ఏమనుకుంటున్నారా నీ గురించి నువ్వు?
ఏ ఏ కొడతా ఏంటి?
అరుస్తున్నావేంట్రా క్యాబ్లో, అరుస్తున్నావేంట్రా? నేనెవరో తెలుసా?
ఎవరు మాణిక్ బాషావా?
రే డెవలపర్ రా, కీస్, మ్యాపింగ్, ఫంక్షన్స్, టాస్క్లు. అసలు ఫంక్షన్స్ అంటే ఏంటో తెలుసారా నీకు?
అయ్యో ఎందుకు తెలియదు, ఇప్పుడు వెళ్ళేది అక్కడికే. మా అత్తయ్య కూతురు పెద్ద మనిషి అయితే.
అరే నేను ఈటీఎల్ డెవలపర్ రా.
భయ్యా ఇంతకీ ఈటీఎల్ ఎవడు?
దిగరా, బండి దిగు, అర్జెంటుగా బండి దిగు, దిగా.
Two hundred
రే చంపేస్తాను నిన్ను, దిగు దిగ్బా.
వెళ్తున్నానండి.
కోస్తే హైటెక్ సిటీకి మాదాపూర్కి సరిపోయేలా ఉన్నావు, ఎలుగు బంటి నాయాల. చత్ జిడ్డు బేరం పొద్దు పొద్దున్నే. ఎవడీడు ఇంకా రాడు, అసలు వస్తాడా?
What the hell?
Hello sir, good evening.
ఏంటి God.
మీరేనా Sampath?
Excuse me, it's Sampan Kumar, not Sampath.
Sorry sir.
Can you just pull over the glass?
వీడు కూడా బాగా ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, చూద్దాం వీడి సంగతి.
అయినా ఈ కార్ ఏంటి, ఏ సంవత్సరంలో కొన్నారు? So uncomfortable. మీ క్యాబ్స్లో బుక్ చేస్తే ఏ ఆడియో ఏ ల్యాంబోర్గినియో రావాలి కదా. For at least rich people like us. Irritating it is.
నీ మొహానికి మార్చరీ వ్యాన్ ఎక్కువ, మళ్ళీ ల్యాంబోర్గిని. ఓటీపీ ఎంత సార్?
వెయిట్, నువ్వు ఆ క్యాబ్ తీ, నాకు ఇరిటేషన్గా ఉంది. ఆ క్యాబ్ తీ.
Sorry sir,
And it's smelling too.
నెలే సార్ అవుతుంది ఉతికి. ఓటీపీ చెప్పండి.
Wait, don't tell me, is that an iPhone seven plus?
Yes sir.
Oh God, cab డ్రైవర్కి ఐఫోన్ ఏంటి? Put it off, put it inside immediately. లోపల పెట్టు, లోపల పెట్టు.
Sir O T P.
You are saying something? Yeah, three four nine two.
ఎక్కడికి వెళ్ళాలి sir?
Starbucks.
Okay sir, ఇలా వెళ్ళిపోదాం, షార్ట్ కట్ ఉంది.
ఏంటి స్లమ్స్లోంచా? Have you gone mad? Go buy the Jubilee Hills. Go at least. Irritating.
వీడు చాలా ఎక్కువ చేస్తాడు.
Excuse me, what the hell?
ఇట్రారా. A company ఇది?
Givenchy.
జుమాన్జువా?
It's Givenchy.
ఎంతరా?
Thousand dollars.
ఫట్.
అమ్మా, what the?
ఇదెంతరా?
వందకి రెండు కోటి.
ఎక్కడ కొన్నావు? ఇదెంత?
ఫ్రెండ్ దగ్గర తీసుకున్నా.
ఇదేంట్రా? స్పెట్స్ తీరా, ఇరిటేషన్ వస్తుంది నాకు. స్పెట్స్ తీ తీ. ఇది ఎక్కడ కొన్నావురా?
నైంటీ నైన్కి రెండు వస్తాయి.
ఫుట్పాత్ మీదగా. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి
స్టార్ బక్స్, స్టార్ స్టార్ బక్స్ పక్కన పునుకుల బండి.
కదా? పద.